హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సూపర్ కదా. ఈరోజైతే మన వీడియోలో అయితే కొబ్బరి ప్లస్ రవ్వ రెండింటితో లడ్డు ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ లడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్. దీన్ని ఒక్కసారి తిన్నారంటే మీరు దీనికి ఫ్యాన్స్ కావాల్సిందే. ఈ లడ్డు ఏంటంటే మనకి ఇంట్లో ఎప్పటికీ కొబ్బరి అనేది దేవుని దగ్గర మనం కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదండి, అది వేస్ట్ చేయకుండా లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఒక బౌల్లో అయితే నేనైతే ఒక కప్ అయితే రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ, అదేనండి తీసుకున్నాను నేనైతే ఒక కప్పు. సేమ్ అదే కప్పుతో మన కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి అండి ఇది, తురుముకొని అయితే తీసుకున్నాను. ఇది కూడా ఒక కప్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఏంటంటే ఈ కొబ్బరిలో మనకు తడి అనేది ఉంటుంది, అంటే అది పచ్చిగా ఉండడం వల్ల కొంచెం దానిలో పాలు అనేది ఉంటాయి కదండి తురుముకోవడం వల్ల, ఈ తడి అనేది మనకు ఈ రవ్వకు అనేది మొత్తం కలిసిపోవాలి. కలిపేసుకొని ఇలా మనమైతే ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చేయడం వల్లనే మనకు లడ్డు అనేది సూపర్గా వస్తుందండి. ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయాలి. ఇలా మనమైతే ఒక 15 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుని దాంట్లో నేను కొంచెం నెయ్యి అనేది వేస్తున్నానండి. నేను కొద్దిగానే వేస్తున్నా, మా ఇంట్లో నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా తినలేరు, అందుకే లైట్గా వేస్తున్నా. మీకు నచ్చితే ఇంకా కాస్తైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రవ్వ కొబ్బరి తురుము ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకొని మంచిగా స్మెల్ వచ్చేంత వరకు, అంటే పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ నేతిలోనే మీడియంలో గ్యాస్ పెట్టేసి మనం నెమ్మదిగా మంచి కలర్ వచ్చేదాకా, అంటే ఇప్పుడు ఇది మనకు పచ్చి పచ్చిగా అయిపోయింది కదండి, ముద్దలు ముద్దలుగా. ఏంటంటే మనము ఈ నేతిలో వేయించడం వల్ల అది పొడి పొడిగా వస్తుందండి, స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. ఇది ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆ స్మెల్కే మనం ఎప్పుడు త్వరగా లడ్డు అయిపోతుందా తిందామా అని వెయిట్ చేయాల్సి వస్తుంది. అది అండి మ్యాటర్ అయితే. మరి నా వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చూసారు కదా, దీన్ని అయితే ఇప్పుడు నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను, బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు అదే కడాయిలో నేనైతే మనం తీసుకున్న క్వాంటిటీ కప్పు ఉంది కదండి, అదే కప్పుతో 1 కప్ షుగర్ అనేది తీసుకున్నా సరిపోతుంది మనకైతే ఈ స్వీట్ అనేది. అలాగే ఆ కప్పులోనే హాఫ్ కప్పు వాటర్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మనము తీగ పాకము కాకుండా మరీ ముదురు పాకం కాకుండా మీడియంగా వచ్చేలా చేసుకోవాలండి. అప్పుడే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది పాకం వచ్చేంత వరకు దీన్ని అయితే కలిపేసుకోవాలండి. ఇలానే కొంచెం చేతికి పని చెప్తేనే మనకి ఏదైనా పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి.
ఏది కాదు అనుకుంటే ఏది రాదండి. చూసారు కదా, మనకైతే ఇక్కడ మంచి నురుగా ఫామ్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనకైతే పాకం అనేది దగ్గరకు వచ్చింది. దీన్ని ఎలా చూడాలో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్లోకి అయితే కొద్దిగా వాటర్ తీసేసుకొని గరిటెతో అయితే మన పాకాన్ని అందులో వేసుకుంటే చూసారు అక్కడ మనకు వాటర్లో అనేది అది పైకి తేలుతూ వచ్చింది. ఇలా నాకైతే కొంచెం ముద్దగా ఫామ్ అయిపోయింది. అంటే మనకు ఆల్మోస్ట్ పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక కాస్త మనం ఏంటంటే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ అండ్ కొబ్బరి ఉంది కదండి, దాన్ని ఇందులో వేసేసి కలిపేయడమే. చూసారు కదా, నేను మొత్తం అయితే ఇందులో వేసేసుకున్నాను. మనం ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది అయ్యో నేను ఒకటి మర్చిపోయానండి, ఇందులో యాలకుల పొడి వేయడం మర్చిపోయాను. పర్లేదండి, ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. దీన్ని కూడా ఇందులో వేసేసి ఇప్పుడు మనం పాకము, రవ్వ, కొబ్బరి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. మీరు లూజ్ అయిందని భయపడాల్సిన అవసరం లేదండి అస్సలే. ఒక 5 మినిట్స్ ఫ్యాన్ కింద ఉంచేసామంటే అదే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకైతే. చూసారు కదా, వీటన్నిటిని ఒకసారి మనం బాగా కలిపేసుకొని ఫ్యాన్ కింద అయితే ఉంచేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అంతే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ 5 మినిట్స్ ఉంచగానే మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేనైతే మనకు కావాల్సినంత సైజ్ అయితే తీసేసుకొని, మర్చిపోయాను చేతికి ఇక్కడ ఆయిల్ అన్నా నెయ్యి అయినా రాసుకుంటే ఇలా మనకు నీట్గా పర్ఫెక్ట్గా లడ్డు అనేది కుదిరిపోతుందండి. ఇలా ఓ దాని తర్వాత ఒకటైతే మనం చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు బాగా పొడిగా ఆరిపోయినట్టు అసలు ప్రిపేర్ చేయడం రావట్లేదు అనిపించేది ఉంటే మళ్ళీ కొద్దిసేపు గ్యాస్ మీద పెట్టేసి దాన్ని హీట్ చేశారనుకోండి, మనకు అందులో పాకం చక్కెర పానకం ఉంది కదండి, అది కరిగిపోయి మనకైతే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలానే అన్నిటినీ మనకు కావాల్సినంత సైజులో చుట్టేసుకుంటే సరిపోతుందండి. మన కొబ్బరి రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. అంతే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిసారి మనము పూజా రూమ్లో దేవుని కోసం టెంకాయలు కొడుతూ ఉంటాము, అవి కాస్త ఖరాబ్ అయిపోతాయి. అలా కాకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికరమైన లడ్డు కూడా రెడీ అయిపోతుంది. ఇలా పిల్లలైనా పెద్దలైనా సూపర్గా తినిపెడతారండి. ఎలా ఉంది మన వీడియో అయితే మరి నచ్చిందా? ఇంకా ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. చూడండి మన లడ్డు అయితే చాలా సాఫ్ట్గా పొడి పొడిగా చాలా బాగుందండి. మనకైతే ఇదైతే గట్టిగా రావండి అస్సలే, చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.